ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఆడవారికి ఓ సందేహం ఉంటుంది. ఏంటంటే, ఆ ఇంటి ఇల్లాలు నిద్రలేసిన వెంటనే స్నానం చేసి ఇల్లు ఊడ్చుకోవాలా, లేదు ఇల్లు ఊడ్చిన తర్వాత స్నానం చేయాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. వాస్తవంగా మీ ఇంటి అదృష్టం అంతా ఆ ఇంటి గృహలక్ష్మి మీదే ఆధారపడి ఉంటుంది. ఆ ఉండే శుచి శుభ్రత, ఆమె చేసే పూజ, అదే తన భర్తకి బిడ్డలకి ఓ అభ్యున్నతి తీసుకొని వస్తుంది. అయితే మీరు నిద్ర లేసిన వెంటనే, అనగా మీరు ఆ రోజు రాత్రి మీరు సాంసారిక జీవితంలో కానీ ఉంటే, సాంసారిక జీవితం గడిపుంటే, మీరు నిద్ర లేసిన వెంటనే స్నానం చేసిన తర్వాతే ఇంట్లో ఏ పనైనా మొదలు పెట్టాలి. ఒకవేళ కేవలం మీరు మీ భర్తతో మాత్రం నిద్రించారు అన్నప్పుడు నిద్ర లేసిన తర్వాత మీరు చీపురుతో ఆ ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత స్నానానికి వెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ, వంటగది మొదలు పెట్టచ్చు. ఎప్పుడూ కూడా మీ పూజ గదిని చీపురుతో చిమ్మరాదు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన పూజ గది ఉందో, మన నిర్మాల్యం కానీ మనం చేసిన పూజలో ఉండే కొంచెం డస్ట్ కానీ మీరు బట్టతో మాత్రమే తొడవాలి. మీరు దేవుడు పటాలు తుడిచే బట్ట ఆ పూజ గదికి తప్ప ఇక ఇతర దేనికి మీరు దయచేసి ఉపయోగించరాదు. అలాగే కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే, నిద్రలేసిన వెంటనే మనం ఇల్లు క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసుకోవచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది. అయితే ఇందులో మీరు పూజ గది ఒక్కటి ముట్టుకోకుండా మీ ఇల్లు బెడ్రూమ్ కానీ హాలు కానీ కిచెన్ కానీ మామూలుగా చిమ్ముకొని స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ గది క్లీన్ చేసుకోవచ్చు. కానీ వీలున్నంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడో ఒకసారి తప్పదు అని అంటే తప్ప నిద్ర లేసిన వెంటనే స్నానం చేసిన తర్వాత పనులు మొదలు పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పలేదు, అంత టైం లేదు, మా స్నానానికి రెడీ అవ్వడానికి కొంచెం టైం అయిపోతుంది, పిల్లలకి ఆఫీస్కి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది అని అనుకున్నప్పుడు ఫస్ట్ లేచి ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కూడా స్నానం చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా పూజ గదిలో చీపురుని దయచేసి పెట్టరాదు. అలాగే మీరు పొద్దున్నే ఊడ్చిన చెత్త బయటపడేయండి.
నైట్ టైం అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు ఊడ్చిన తర్వాత చెత్తను ఎప్పుడూ తీసి బయట వేయరాదు. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇల్లు రోజుకి మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీరు ఊడ్చుకోవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. అలాగే వీలునంత వరకు అంటే ముఖ్యమైన తిథులు, వ్రతాలు, పూజలు ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా బ్రహ్మచర్యం ఆ రోజు రాత్రి పాటించాలి. బ్రహ్మచర్యం పాటించిన తర్వాతే పొద్దున్న లేచి మీరు తలస్నానం చేసిన తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలి. ప్రసాదాలు కానీ, దేవుడికి సంబంధించిన కానీ, పూజ గదులు కానీ స్నానం చేయకుండా మీరు ఏమీ ముట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీరు ఏదైనా బట్టలు వాష్ చేయాలి అని అనుకున్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం వరకు మాత్రమే బట్టలు ఉంటే వాష్ చేసుకొని ఆరేసుకోవాలి. సాయంత్రం దీపాలు పెట్టిన తర్వాత మీరు బట్టలు ఉతికి ఆరేయడం అనేది అంత శ్రేయస్కరం కాదు. అలా ఉంటే అంటే సాయంత్రం మనం బట్టలు ఉతికితే మనం భూదాదేవిని ఆహ్వాదించినట్టే అని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మీరు స్నానం చేసిన తర్వాతే ఇంట్లో పూజ పనులు కానీ మీ యొక్క వంట పనులు కానీ మొదలుపెట్టుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. లేదు మీరు కేవలం సాంసారిక జీవితం ఆ రోజు రాత్రి కొంచెం దూరంగా ఉన్నారంటే నిద్ర లేచిన తర్వాత ఇల్లు అవి క్లీన్ చేసుకుని స్నానం చేసిన వంట చేసుకోవచ్చు. మీరు మీ సాంసారిక జీవితంలో మీ భర్తతో గారితో దాంపత్య జీవితంలో ఉన్నారు అని అంటే ఫస్ట్ నిద్ర లేచిన తర్వాతే, స్నానం చేసిన తర్వాతే ఇక ఏదైనా ఇంట్లో ముట్టుకోవాలి. అలా కాకుండా మీరు ఎలా పడితే అలా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండదు. తను భర్త చేస్తున్న పనుల్లో ఆటంకాలు, ఖర్చు ఎక్కువ అవుతుంది, గొడవలు ఎక్కువ పడతాయి, పిల్లలకి మీకు చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ యొక్క నియమాలు మీ కుటుంబంలో మీరు పాటిస్తే మీరుండే ఆ కుటుంబం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.